అనునిత్యము నీ గానము అమ్మ నీవే మా ప్రాణము. జై తెలంగాణ, జై జై తెలంగాణ. మామిడికాయ తొక్కొద్దుకొని తింటుంటే ఉంది నా సామిరంగా.
సూపరో సూపర్. నమస్తే దోస్తులు, ఎట్లున్నారు? మంచిగున్నారా? నేనైతే మస్తుగున్నా. మీరు కూడా మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to our channel. ఇవాళ ఒక స్పెషల్ ఉందండి. ఏంటంటే ఎన్నో పోరాటాలు, మరెన్నో ప్రాణత్యాగాలు, బ్రతుకు కోసం భాష కోసం అలుపెరగక సాగిన సమరంతో ఏర్పడిన రాష్ట్రమే తెలంగాణ రాష్ట్రం. ముందుగా అందరికీ, తెలంగాణ ప్రజలందరికీ తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. ఈ తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం పురస్కరించుకొని మనం పక్కా తెలంగాణ ట్రెడిషనల్ రెసిపీ చేసుకోబోతున్నాం. ఏంటంటే sarvapindi. sarvapindi పాతకాలంలో బాగా చేసేటోళ్ళు. మన వాళ్ళు ఏది చేసినా చాలా హెల్తీగా క్విక్గా అయిపోయేటట్లు చేస్తారు. అదే రెసిపీ నేను మీకు చేసి చూపిస్తాను, మీరు కూడా చూసేయండి. రెడీయా? నేను కూడా రెడీ. చలో ఫ్రెండ్స్, sarvapindi చేసుకోనీకి ముందుగా పిండి కలుపుకోవాలి. దానికోసానికి నేను ఒక గిన్నె తీసుకున్నాను. ఇందులో రెండు కప్పుల వరకు బియ్యం పిండి పోసుకుందాం. ఈ పిండిలో సన్నగా కట్ చేసి పెట్టుకున్న మీడియం సైజు ఉల్లి ఉల్లిపాయ, సన్నగా తరిమిన నాలుగైదు పచ్చిమిర్చి, కొద్దిగా అల్లాన్ని సన్నగా తరిమేసుకుంటున్నాను, సన్నగా తరిమిన వెల్లుల్లి, కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, అలాగే సన్నగా తరిమిన కరివేపాకు. ఇందులోనే కొన్ని నువ్వులు వేసుకుందాం. కొద్దిగా జీలకర్ర, ముందుగా నానబెట్టి ఉంచిన కొద్దిగా పచ్చిశనగపప్పు, ముందుగా వేయించి పొట్టు తీసి పెట్టుకున్న వేరుశనగ పప్పులు కొన్ని, రుచికి సరిపడా ఉప్పు వేసుకుందాం. ఇప్పుడు ఈ పిండిలో కొద్ది కొద్దిగా వాటర్ పోసుకొని చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. నేను పసుపు మర్చిపోయానండి, కలర్ కోసం కొద్దిగా పసుపు వేసుకుంటున్నాను. ఫ్రెండ్స్ చూడండి, ఈ విధంగా చపాతీ పిండిలాగా మంచిగా స్మూత్గా ఉండేలాగా కలుపుకోవాలి పిండిని. ఇప్పుడు ఈ పిండిని ఇలా ముద్దలాగా చేసుకొని కళాయికి అద్దుకుందాం. ఇప్పుడు నేను ఒక కడాయి తీసుకున్నానండి. ఇప్పుడు ఇందులో కొద్దిగంత ఆయిల్ పోసుకుందాం.
ఇప్పుడు కడాయి నేను పొయ్యి మీద అయితే ఏం పెట్టుకోలేదండి. ఫస్ట్ ఈ పిండిని అద్దుకున్నాకే మనం పొయ్యి మీద పెట్టి కాల్చుకోవాలి. ఇప్పుడు ఈ పిండి ముద్దని కడాయికి అద్దుకుందామండి. ఈ విధంగా పిండి వేసుకొని ఇలా అన్ని వైపులా అద్దుతూ ఉండాలి. కొంచెం పల్చగా, మరీ మందంగా కాకుండా పల్చగా వచ్చేటట్లుగా ఈ విధంగా అద్దుతూ ఉండాలి. ఈ పిండి కొద్దిగా కాలటానికి కొంచెం టైం పట్టుద్ది కాబట్టి కొద్దిగా ఆయిల్ ఎక్కువ పట్టిద్ది. మంచిగా వేగాలి కదా ఈ పిండి. ఈ పిండి మంచిగా కాలాలి కాబట్టి మనం మధ్యలో మధ్యలో ఈ విధంగా హోల్స్ పెట్టుకుందాం. ఇప్పుడు దీన్ని పొయ్యి మీద పెట్టుకొని సన్నని సెగ మీద కాల్చుకుందాం. పొయ్యి వెలిగించుకొని కడాయి పెట్టుకుందామండి. మూత పెట్టేసుకొని మంచిగా కాల్చుకుందామండి. ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మన వీడియోకి ఒక లైక్ కొట్టేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఒకసారి చూసేద్దాం ఎలా ఉందో. మనకిప్పుడు మధ్యలోనే కాలుతుంది కదా, మనం ఏం చేయాలంటే ఇలా క్లాత్ తీసుకొని ఇలా రౌండ్గా అన్ని వైపులా తిప్పుకుంటూ కాల్చుకోవాలి.
నెమ్మది నెమ్మదిగా
ఇలా రౌండ్గా తిప్పుతూ ఉంటే అన్ని వైపులా మంచిగా కాలుతుంది. మళ్ళీ మూత పెడదాం. ఫ్రెండ్స్ sarvapindi మనకు మంచిగా కాలిపోయింది, ఒకసారి చూసేద్దాం. చూడండి, చాలా చక్కగా మంచిగా అన్ని వైపులా కాలిపోయింది. మనకి ఎక్సెస్ ఆయిల్ ఏమైనా ఉంటే ఇలా లోపలికి వెళ్తుంది కాబట్టి దీన్ని ఇలా బోర్లు వేసుకుందాం. చూడండి, చాలా చక్కగా అన్ని వైపులా మంచిగా కాలిపోయింది. ఈ sarvapindi ని మామూలుగా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో తీసుకోవచ్చు, ఈవినింగ్ టైంలో స్నాక్స్ లాగా తీసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది, హెల్దీ రెసిపీ. sarvapindi అయితే రెడీ అయిపోయింది. ఇక టేస్టింగ్ టైం చూసేయండి. ఓకే,
మళ్ళొక మారు తెలంగాణ ప్రజలందరికీ తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. మన తెలంగాణ రాష్ట్ర గీతాన్ని ఒకసారి ఆలపిద్దాం, ఓకేనా? రెడీయా? జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముక్కోటి గొంతుకల ఒక్కటైన చేతనం. జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముక్కోటి గొంతుకల ఒక్కటైన చేతనం. తరతరాల చరిత గల తల్లి నీరాజనం, తరతరాల చరిత గల తల్లి నీరాజనం. పద పదాన నీ పిల్లలు ప్రణమిల్లిన శుభతరుణం. జై తెలంగాణ జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ. జానపద జనజీవన జావలీలు జాలువార కవి గాయక వైతాళిక కలల మంజీరాలు. జానపద జనజీవన జావలీలు జాలువార కవి గాయక వైతాళిక కలల మంజీరాలు. జాతిని జాగృత పరిచే గీతాల జనజాతర, జాతిని జాగృత పరిచే గీతాల జనజాతర. అనునిత్యము నీ గానము అమ్మ నీవే మా ప్రాణము. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ. గోదావరి కృష్ణమ్మలు తల్లి నిను తడుపంగా, పచ్చని మానేలల్లో పసిడి సిరులు పండంగా. గోదావరి కృష్ణమ్మలు తల్లి నిను తడుపంగా, పచ్చని మానేలల్లో పసిడి సిరులు పండంగా. సుఖశాంతుల తెలంగాణ సుభిక్షంగా ఉండాలి, సుఖశాంతుల తెలంగాణ సుభిక్షంగా ఉండాలి. ప్రతిదినమది తెలంగాణ ప్రజలు కలలు పండాలి. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ. తెలంగాణ అమరవీరులు జోహార్. మేము పెద్ద ప్రొఫెషనల్ సింగర్స్ కాదు, దీంట్లో ఏమన్నా కొద్ది తప్పులు ఉంటే పెద్ద మనసు చేసుకొని క్షమించవలసిందిగా కోరుకుంటున్నాం. ఓకేనా? తెలంగాణ స్పెషల్ తాటికల్లు sarvapindi, నంజుకోవడానికి మామిడికాయ తొక్కు. ఫస్ట్ తాటికల్లు. అప్ప ఇది పెట్టమా. క్రిస్పీ క్రిస్పీగా పల్లీలు నువ్వులు భలే ఉంది.
టేస్ట్ ఎలా ఉందో చూసి చెప్తాము.
నేను ఆల్రెడీ చూసిన, సూపర్. అటు పడు
పెడుతుంది అంటున్నా.
మామిడికాయ తొక్కు అద్దుకొని తింటుంటే ఉంది నా సాయిరంగా.
సూపరో సూపర్.
టేస్ట్కి టేస్ట్, హెల్త్కి హెల్త్. నెమ్మది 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 నెమ్మది.
అయ్యో
నెమ్మది నీకే మొత్తం అట్లుంది.
చెప్పు.
నోట్లో చెప్పు.
Super.
Very good.
Super.
ఎట్లుంది నాన్న? నువ్వు చెప్పు.
Super.
Super.
వదిలిపోయింది.
మమ్మీ లైక్ లైక్ అను. క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగుంది.
మన పెద్దవాళ్ళు ఏం చేసినా టేస్ట్తో పాటు ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని చేస్తారు. నాకు
మరి నాకు పెట్టు,
కాలు కాలు మంచి పట్టుకో.
నాకు పెట్టవా చిన్ని?
మా వాళ్ళ దగ్గరకు రండి, అయిపోతారు ఉంచారు. మీరు మాత్రం ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి,
తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. పోతున్నా. Okay, bye.